దేవుని వాక్యం ఇలాగ సెలవిచ్చింది. మనసుతో పాడుదును, ఆత్మతో పాడుదును. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. శ్రమలో శోధనలో మరణ బంధకములలో శాంతి సమాధానం దయచేసిన దేవుడు. శ్రమలో శోధనలో మరణ బంధకములలో శాంతి సమాధానం దయచేసిన దేవుడు. ఆశా నిరాశలలో ఆవేదన వలయములో, ఆశా నిరాశలలో ఆవేదన వలయములో, ఏ దేవుడు చేయలేని అద్భుతములు చేసినాడు. ఏ దేవుడు చేయలేని అద్భుతములు చేసినాడు. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఏ పాపము నన్ను ఏలనీయని వాడు, ఏ అపాయమును రాకుండా కాపాడు. ఏ పాపము నన్ను ఏలనీయని వాడు, ఏ అపాయమును రాకుండా కాపాడు. కునుకు పాటు లేనివాడు నిదురపోని దేవుడు, కునుకు పాటు లేనివాడు నిదురపోని దేవుడు. నేను నమ్మినవాడు నమ్మదగిన దేవుడు, నేను నమ్మినవాడు నమ్మదగిన దేవుడు. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దీర్ఘాయువు చేత దీవించు దేవుడు దీర్ఘశాంతముతో దీనత్వము నేర్పును. దీర్ఘాయువు చేత దీవించు దేవుడు దీర్ఘశాంతముతో దీనత్వము నేర్పును. మేలు చేత నా హృదయం తృప్తిపరచు దేవుడు, మేలు చేత నా హృదయం తృప్తిపరచు దేవుడు, మేలు చేత కీడు నెల జయించాలో నేర్పును. మేలు చేత కీడు నెల జయించాలో నేర్పును. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, ఆయనే సజీవుడని, ఆయనే విజేయుడని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, సిలువలోన నీకు నాకు విజయము చేకూర్చెనని, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. యెహోవాను సేవించెదము.